జై శ్రీరామ్ అండి అందరికీ. సో కొంచెం జలుబు అయితే చేసింది, ముక్కుతో మాట్లాడాల్సి వస్తుంది. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్టయితే, ఈరోజు నాకు తెలిసినంత వరకు ఈ రోజుల్లో దేవుడి పేరు చెప్పి ఆడుకునే వాళ్ళ ఆటలు, వెర్రి చేష్టలు బాగా ఎక్కువైపోయాయి. అసలు ఒక యూట్యూబర్ ఆమె అయితే మరీ దారుణం అనమాట. ఇక ఆమె గురించి మీ అందరికీ డైలీ నేను మాట్లాడుతూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను, చూస్తూనే ఉంటారు మీరు. సో అలా ఏదో ఫంక్షన్కి పోతున్నాను, కన్న కూతురింటికే ఫంక్షన్కి పోతూ ఆవిడ గారు పెట్టింది ఏంటంటే, ఆ ఫంక్షన్కి పోయే ముందు ఇలా చెట్టు ఎండిపోయింది, ఇలా అపశకునం జరిగింది అన్నట్టుగా టైటిల్స్ పెడతారనమాట. సో ఆ టైటిల్స్ వల్ల జనాలకి ఏమర్థమవుతుందంటే, ఓహో ఏదన్నా శుభకార్యం జరిగే ముందు ఈ రకంగా అశుభం జరిగిందా అని జనాలు అనుకుంటారు. తీరా పోయి చూస్తే అక్కడ ఏమీ లేవు, కూరగాయలు ముదిరిపోయి ఉంటాయి, తీగ ఎండిపోయి ఉంటుందో లేకపోతే ముదిరిపోయిన కాయలు ఇస్తుందని పీకడం, ఇలాంటివే జరుగుతాయన్నమాట. ఓల్డ్ వీడియోస్ని కొత్త టైటిల్ పెట్టి, కొత్త థంబ్నెయిల్ పెట్టి, లేకపోతే కొంచెం వాయిస్ అనేది మార్చేసి ఇంకా కొత్త వీడియోస్ లాగా క్రియేట్ చేయడానికి చాలా అయితే కష్టపడుతూ ఉంటారనమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, పాపం వాళ్ళ కష్టం చూడలేక మీకు అర్థమవుతుందో కావట్లేదో వాళ్ళ కష్టం, అందుకని వాళ్ళ కష్టాన్ని నేనే మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా అనమాట. ఓల్డ్ వీడియోస్ని కట్ కట్ చేసి తీసుకొచ్చి నేను ఇప్పుడేదో కొత్తగా చేస్తున్నా అన్నంత బిల్డప్ అయితే ఇస్తూ ఉంటారనమాట కొంతమంది. సో నాకు అర్థం కానిది ఏంటంటే, ఆల్రెడీ చూపించారు వెజిటబుల్స్ ముదిరిపోయాయి, కట్ చేసేటప్పుడు మాట్లాడుకుంటూ వీడియో తీసింది ఓల్డ్ది, అది తీసుకొచ్చి ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలా జరిగిందని అక్కడ కలరిస్తే, నీ పిల్లల ఇంటికి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు నువ్వు చెడు జరిగిందని కలరిస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారండి? చాలా అపార్థం చేసుకోరా? అప్పుడు ఎవరికి బ్యాడ్ నేము? వాళ్ళ ఫ్యామిలీకే కదా బ్యాడ్ నేము. అయినా సరే మాకు నష్టం లేదు, మేము ఇలానే చేస్తాం. ఇక చాలామంది పోలిపాడ్యమి దీపాలు, కార్తీక మాసం దీపాలు ఎలా వదులుతారంటే నదిలో వదులుతారు. అలా నదిలో వదలలేని వాళ్ళు ఇళ్లల్లోనే టబ్లో వాటర్ పోసుకొని, లేకపోతే స్తంభాలంలో వాటర్ పోసుకొని అందులో వదిలేసి మేము నదిలో వదిలినట్టుగా సంతృప్తి చెందుతూ మంత్రాలు చదువుతూ వదిలేస్తారనమాట. సో అలా సంతృప్తి చెందితే బాగుంటుంది. కానీ వాళ్ళు చాలా వరకు అలా స్తంభాలలో నీళ్లు పోసి వదిలినా, టబ్బుల్లో నీళ్లు నింపి వదిలేసిన, దేవాలయాల దగ్గర నదుల్లో వదిలేసిన, చాలామంది ఒరిజినల్ పూలు నదిలో వదులుతారనమాట. అలా దీపాలతో పాటు అలా చూశాను. కానీ ఏవో ప్లాస్టిక్ పూలను తీసుకొచ్చి లైటింగ్కి, ఇంట్లో జస్ట్ డెకరేషన్ పర్పస్గా యూజ్ చేసే లైట్స్ని తీసుకెళ్ళి వాటర్ లైట్స్ని అక్కడ వాటర్లో దీపాలతో పాటు సమానంగా వేసేసి అలా వదలడం నేనైతే చూడలేదమ్మా, చాలా విచిత్రంగా అనిపించింది. ఇక ఒక్కసారి గెలేసిన తర్వాత అది పనికిరాదు, ఆ చెట్టు మళ్ళీ ఇంకొక గెల వేయదు అని తెలుసు. కానీ దాన్ని కూడా ఒక కంటెంట్గా చేసుకోవడం అనేది కొంతమందిని చూసి బాగా నేర్చుకోవాలి. అరటి డొప్పల కోసమంట పాపం చాలా కష్టపడ్డారు. కానీ మరి ఇచ్చేదైతే ఎవరికి కంటికైతే కనపడలేదన్నమాట. సో మొత్తానికి చెట్టు అది ఇచ్చింది కాబట్టి, గెల ఇచ్చింది కాబట్టి, ఆ గెల తీసేశాక ఆ చెట్టు కొట్టేయాలి కాబట్టి అది కూడా వీడియోస్లో చెప్పుకుంటూ ఒక యూస్ఫుల్ వీడియో అన్నట్టుగా చిత్రీకరించడం అబ్బాబ్బబ్బా కొంతమంది మేధావులకు మాత్రమే సాధ్యమన్నమాట. అందరికీ అయితే అది సాధ్యపడదు. సో అలా కాకుండా ఇంకా మళ్ళీ ఎవరికి పంచడము లేకపోతే చూపించడం అవేవి లేవు. మనము నదిలో దీపాలు వదిలేసిన తర్వాత ఇక ఆ దీపము ఆ దేవుళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకెటు పోతుందో తెలియదు, ఎంతసేపు ఉంటుందో తెలియదు. మన జీవితాన్ని కూడా మనం అలాగ దీపంలా వెలిగించుకుంటూ అలా దేవుడికి అంకితం చేస్తే ఆ దేవుడే ఆ దీపానికి దారి చూపిస్తాడనమాట. కానీ ఆ విషయం మనసులో పెట్టుకోకుండా ఆ దీపం ఎటుపోయిందో చూడండి, అప్పుడు అక్కడే ఆగింది, ఇప్పుడు ఇక్కడే ఆగింది అని చెప్పుకుంటూ, పైగా మరి దీపం ఆగితే ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏదొచ్చినా భగవంతుడి ఆజ్ఞతోటి అది అక్కడే ఆగినట్టయితే ఇంకొక అడ్డు ఆ భగవంతుడే రానియకుండా పక్కకు నెడతాడు కదా. కానీ ఆ డొప్ప వేరే డొప్ప వస్తుంటే దాన్ని మన చేతులతో తీసి పక్కకేసి ఇక అక్కడికే వెళ్ళింది అక్కడికే వెళ్ళింది అని మన భజన మనం ఎందుకండి చేసుకోవడం, మన గొప్ప మనం ఎందుకండి చెప్పుకోవడం. అది నేనే అయ్యి ఉంటుంది, ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయినా, ఇంకా అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోయినా, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినా లాస్ట్ నేనే వెలుగుతూ ఉంటా. ఏంది డైలాగులు? ఎవరైనా సరే ఒక ఆడమనిషి కనుక నిజంగా అలా అనుకుంటే ఏమనుకోవాలి? మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మేము అందరం కూడా అలానే ఉండిపోవాలి దేవుడి పాదాల దగ్గర అని అనుకోవాలా? ఎబ్బే, మనకు స్వార్థం ఎక్కువ కాదు. మన పక్కనున్నోళ్ళు మనకెందుకు, మన కడుపునున్నోళ్ళు మనకెందుకు, మనల్ని కన్నోళ్ళు మనకెందుకు? నేను ఒక్కళ్ళ దాన్నే ఆడ దేవుడి పాదాల దగ్గర ఉంటే చాలు, నేనే వెళ్ళా, లాస్ట్కి నేనే వెళ్ళా, అవును నేనే వెళ్తా, ఎందుకంటే ఏవి అడ్డు రాకుండా అన్నీ పక్కకు జరుపుతా, నేను అది తీసుకెళ్ళి అక్కడే కూర్చోబెట్టా కదా, సో కాబట్టి నేనే అది. ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా అనుకునే కాడికి ఎందుకు దీపాలు వెలిగించడం, ఎందుకు ఇదంతా, నాకైతే అర్థం కాలేదు. సో కొంతమంది చేసే చేష్టలు ఉంటాయి, అబ్బా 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 మామూలుగా ఉండవన్నమాట. ఇక శారీస్ వారానికి ఒకసారో లేకపోతే వారానికి 2 సార్లు. ఈ మధ్య పాపం ఎవ్వరూ రావట్లేదు అనుకుంటా. ఏందండి ఎంగేజ్ వాళ్ళ దగ్గరికి వెళ్తారా, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళరా మీరు చెప్పండి? వయసులో ఉన్నోళ్ళు చెబితేనే మీరు శారీస్ కొంటారా? ఇప్పుడు ఏదో పోనీలే పెద్ద పెద్ద వాళ్ళు ముసలి వాళ్ళు కట్టుకునే శారీస్ ప్రమోషన్ ఏదో చేస్తున్నాం, మీరు రావాలా, చూడాలా, నచ్చాలా, లైకులు కొట్టాలా, హైప్ చెయ్యాలా, కామెంట్స్ పెట్టాలా, ఇక నా గురించి 10 మందికి చెప్పాలా, ఇవన్నీ ఉన్నాయి కదా. ఏందండి మీరు?
ఇవేవి చెయ్యరా మీరు? నాకైతే నచ్చట్లేదు ఇవేవి చెయ్యకపోతే. సో మీరు అవన్నీ చెయ్యాలి కదా, మరి చేయకుండా ఎలాగా బిహేవ్ చేస్తారు? ఇలా ఉంటుందన్నమాట కొంతమందిది అయితే. నిజంగా నాకు నవ్వాలో ఏమనాలో అర్థం కావట్లే. ఓల్డ్ వీడియోస్ని మళ్ళీ తీసుకొచ్చి, వీడియోస్ లేకపోతే పెట్టకపోయే ఏం బాయ్, మళ్ళీ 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 అదే ఎందుకంట? ఏదన్నా అవసరానికి తగ్గట్టు ఉపయోగపడేది ఏదన్నా ఉంటే చేసినా అదొక అర్థం. ఏవి ఉండవు కొంతమంది చేసే వీడియోస్లో. ఈమెది ఉంది, నిన్న చెప్పాను శివజ్యోతి గురించి. సో ఆమె చాలా ఓవర్ యాక్షన్ చేసింది, రిచెస్ట్ బిచ్చగాళ్ళం అనుకుంటూ ఓవర్ ఓవర్గా డైలాగులు కొట్టింది. ఇక అందరూ వీడియోస్ తీసేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక తనలో తనకు రియలైజేషన్ కూడా అయింది లేదు. ఏదో ఫార్మాలిటీకి టీటీడీ వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు కాబట్టి ఇక ఈవిడ గారు బయటకు వచ్చి నన్ను ఎవ్వరు పట్టించుకోలేదు, కానీ జనాలు ఇంకా నన్ను తిడుతున్నారు కాబట్టి నేను చేసింది అయితే తప్పు కాదు, 10,000 రూపాయలు కట్టాను క్యూ లైన్ కోసం అంటే క్యూ లైన్ కోసం 10,000 రూపాయలు కడితే రిచ్ అయిపోతారా? ఒక ఎవడు కట్టమన్నాడు? నువ్వు తొందరగా దర్శనం చేసుకోవడం కోసం నువ్వు కట్టుకున్నావు, ఆ మాత్రానికే రిచెస్ట్ అయిపోతావా నువ్వు? దేవుడు ప్రసాదం పెద్ద పెద్ద వాళ్ళు కూడా కళ్ళకద్దుకొని తింటారు, నీలాగా రిచెస్ట్ బిచ్చగాళ్ళం అని చెప్పేసి చెప్పుకోరు. నువ్వు బిచ్చగత్తవేమో కానీ పూర్వజన్మ వాసనలు పోకుండా అలానే ఉన్నాయేమో కానీ బిచ్చగత్తవు కాబట్టి. సో నేనైతే ఆ విషయానికి ఏం అడ్డురాను. కాకపోతే ఈ క్షమాపణలు చెప్పిన వీడియో కూడా నాకంత అయితే నచ్చలేదు. 100కి 200% ఆమె ప్రౌడ్గా ఏదో నేను తప్పు చేయలేదు అని చెప్పుకోవడానికి ఇండైరెక్ట్గా వచ్చి చెప్పినట్టే ఉంది. 10 మంది బలవంతం చేస్తే వచ్చి సారీ చెప్పినట్టుంది, కానీ సెల్ఫ్ రియలైజేషన్ అయితే ఆమెకి ఏ మాత్రం కూడా లేదనమాట. నేనేం తప్పు చేయలేదు అన్నట్టుగా మాట్లాడింది. సో నాకైతే నచ్చలేదు. మీరేమనుకుంటున్నారు? సో మీరు కూడా చూసే ఉంటారు ఆవిడ సారీ చెప్పిన వీడియో. మీకు కూడా ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.